అందరూ బాగుండాలనే స్వర్గసీమలో నాణ్యత ధర విషయంలో ఎంతో సమంజసంగా ఉంటాం. ఈ మాట నేను చెప్తున్నాను కాదు, మీరు స్వయంగా విచ్చేసి నిర్ణయించుకోండి. Swargaseema sandalwood farms private limited.
ఇది అన్నమేనా? ఇది అన్నమా? ఇది అన్నమా?
వీడియో తీయండి, వీడియో తీ, వీడియో తీ.
ఇది అన్నమా? వీడియో తీసి పెడతాను. ఆడికి ముఖ్యమంత్రి పెడతాను నేను. ఎవరు సూపరింటెండెంట్ రమ్మను? టీవీ నైన్కి ఇస్తాను నేను. అసలు అన్నమేనా అది? విలేకరులు పిలుస్తాను ఇప్పుడు మొత్తం అందరినీ. వీడియో మొత్తం అన్నది తీయండి, మొత్తం అంతా తీయండి. అన్నమా ఇది అంటే పశువులా మనుషులా? ఉద్యోగాలు లెంగట్లేదా? మీరు డబ్బులు లెంగట్లేదా? ఎవరు రాదెక్కుతారు? ఎవరు రాదెక్కుతారు మీరు? కమిషన్ లెంగడం, చెత్త భోజనం పెట్టడం.
So many food is very.
Rice అంతా వేస్ట్ అయిపోయింది.
అంత రైస్ వేస్ట్ అవుతుంది. రైస్ లేక చాలా మంది.
అన్న పట్టండి రా, అన్నం పట్టు. అన్నమా ఇదే? అన్నమేనా ఇదే? ఎలా తినాలి? ఎలా తినాలి? ఏంటి భోజనం? ఏంటి భోజనాలు? ఏంటి భోజనాలు ఏంటి అసలు? మొత్తం అందరూ ఇక్కడ ఉండే మీడియా మొత్తం వెళ్ళి బయటకు వెళ్ళి విలేకరులు తీసుకొస్తాం. ఆ నెంబర్ కొట్టండి, విలేకరులు వస్తారు. విలేకరులు పంపిద్దాం.
సార్ చాలా టూ మచ్గా ఉంది సార్, అస్సలు బాగాలేదు.
అసలు ఇది పెద్ద తిరుపతిరా బాబు, ఎలా ఉంటుంది మేము?
ఏం సార్ అది ఎలా తింటాం సార్ అది? చూడండి ఎంత దారుణంగా ఉంది. పోనీ ఒక్కరైనా తిన్నారేమో చూడండి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి తిన్న లాకుల్లో చూడండి, ఒక్కరైనా తిన్నారా పోనీ కనీసం ఒక్కరైనా? చూడండి సార్, ఇదేమైనా రైసా? చూడండి సార్.
ఏమండి తీసుకురండి. నువ్వు తింటావా? మీ ఇంట్లో తింటావా? నువ్వు కంప్లైంట్ బుక్ చేయకు. కంప్లైంట్ బుక్ చేయి. ఆ సూపరింటెండెంట్ నెంబర్ ఇస్తే, సూపరింటెండెంట్ ఫోన్ చేసి ఇస్తే సూపర్ ఫోన్ చేయి, సూపరింటెండెంట్ ఫోన్ చేయి. ఇది ఫోన్ నెంబర్ ఫోన్ తీసి స్వామి, నేను మాట్లాడుతాను. ఏడే ఇంకెంతసేపు?
అదే చెప్పండి, ఇది ఎంత దారుణం అంటే ఇది అసలు వాళ్ళ ఇంట్లో తింటారా? ఇంత మనం ఎక్కడి నుంచి వస్తున్నాం, ఎంత సేపు అసలు ఇది అన్నమేనా? ఇది అన్నమా? ఇంత దారుణమా? ఇంత దారుణమా?
కనుక్కొని రండి సార్, కంప్లైంట్ వస్తుంది.
కంప్లైంట్ కాదు, TV9 అందరు రావాలి ఇప్పుడు. మొత్తం బయటకు వెళ్ళి మెసేజ్ పెడతావు ఇప్పుడు గ్రూప్లో. ఇది పెద్ద తిరుపతిరా బాబు, ఏంటి అసలు చెప్పండి?
ఏ లడ్డూల్లాగా ఉండేవి రైసా లడ్డువా?
ఇంత దారుణం
లేదు సార్, చాలా మంది ఇవ్వండి ఆకులో వేసిన అన్నం తినట్లేదు ఎవరు.
మిస్టేక్ అయింది
అంటే ఇది సార్, ఇది ప్రసాదం కింద ట్రీట్ చేసి వస్తాం తప్ప కానీ బయట తినలేక కాదు.
ఏం చెప్పు చెప్పు. మనుషులు తినేది కాదు ఇది.
చూడండి ఎవరు, ఇదిగోండి ఇది ఒక
ఆడు వెళ్ళిపోతున్నాడు చూడు, మొన్న తాగేసి ఉన్నాడు, వెళ్ళిపోతున్నాడు.
సార్ నెంబర్ సార్ చేస్తాను.
ఆడి ఇష్టానుసారంగా ఉండేసాడు అసలు. ఆడు
డ్రింక్ చేస్తున్నారా?
ఏంటి డ్రింకింగ్ కూడానా?
పోనీ పిలండి సార్, అలాగైతే పిలుద్దాం.
ఆల్రెడీ అవుట్ సైడ్ వెళ్ళిపోయి డ్రింకింగ్ చేసిన పర్సన్ సర్వ్ చేసుకుని డ్రింకింగ్ చేస్తారా వాళ్ళు?
ఏయో రమ్మని స్వామి, ఏయో ఉంటాడుగా, ఆఫీసులో ఉంటాడు. ఏయో
దిగేస్తున్నారు సార్, ఏవో దిగేస్తున్నారు.
ఎవడొకడు డ్యూటీలో ఉంటాడా?
ఎవరు డ్యూటీలు ఉంటారు కదా సార్.
ఎవడొకడు ఉంటాడుగా, ఎవడొకడు ఉంటాడుగా, డ్యూటీ నిమిత్తం ఇంకోటి ఉంటాడుగా.
సార్ ఇది ప్రసాదం కింద ట్రీట్ చేసి వస్తాం, భోజనం బయట తినలేక కాదు సార్. అది కనీసం
తెలుసు అండి, తెలుసు. అది ఎట్లా జరిగింది మాకు అర్థం కావడం లేదు.
అసలు మీకు అర్థం కాబట్టి మీ మనసులో అలా అసలు ఇది అన్నమేనా చెప్పండి? ఇదా ఇదా మనుషులు తినేది? ఇదా
జావా ఐటమ్స్ ఏంటి? ఐటమ్స్ కూడా ఏం లేవు.
సూపర్ ఎవరు రమ్మను, ఏఈ వన్ సూపర్ రమ్మను.
ఏం రైస్ రైస్
వాళ్ళ ఇంట్లో తింటారా? అన్న పక్కన కూర్చొని తినమని ఇప్పుడు
వాళ్ళు తింటారు కదా సార్, వాళ్ళు తెలిస్తే వాళ్ళు తింటే తెలుస్తుంది, అలాగే తింటారు కదా అలాగే.
ఎవరు రమ్మను?
ఇది ఒక దేవుడి ప్రసాదం కింద ట్రీట్ చేసి వస్తాం.
అవి మొత్తం తీయండి, అన్నాలన్నీ తీసేయండి, అన్నాలన్నీ తీయండి చెప్తా. మొత్తం బయటకు వెళ్ళి పెడతా నేను. మొత్తం తీయండి. ఎవరు కాదండి, నువ్వేంటి దీనికి సంబంధించి ఏంటి చెప్పు. నువ్వు వచ్చావు లోపలికే కారు చేసుకొని, నువ్వు అలాగే వచ్చాక
తీసాను స్వామి.
స్పీడ్గా లేపేస్తాను.
ఆల్రెడీ ఇవి తినగా మిగిలిన ఆకులో ఉన్న రైస్ ఒక్కరు కూడా ఎవరు తినలేదు. ఇంత ఫుడ్ వేస్ట్ అవుతుంది.